నేను APSP constable కింద భర్తీ అయ్యాను. అసలు APSP వ్యవస్థ అంటే ఏంటి? అసలు APSP వ్యవస్థలో పైనుంచి కింద వరకు ఎటువంటి ర్యాంక్స్ ఉంటాయి? ఒక బెటాలియన్ లేదా పటాలం అంటున్నారు కదా, ఈ బెటాలియన్ లేదా పటాలము ఎలా నిర్వహించబడుతుంది? అసలు సివిల్ కానిస్టేబుల్తో వీళ్ళ సంబంధం ఉండదంట కదా, ఫ్యామిలీ వెల్ఫేర్ ఏ విధంగా ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. మీకోసమైతే మీకున్న అనుమానాలన్నీ నివృత్తి చేయడానికి నేనైతే ఈ వీడియో మీకోసం చేస్తాను. మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక బెటాలియన్కి సంబంధించి ఏముంటుందంటే, ఒక బటాలియన్కి సంబంధించి నిర్దిష్టమైనటువంటి ఒక ప్రాంతం, ఒక ప్రదేశాన్ని నిర్ణయిస్తారు. సుమారుగా ఒక 100 నుంచి 110 ఎకరాల భూమిలో ఒక పటాలాన్ని లేదా బెటాలియన్ని నిర్మిస్తారు. ఈ పటాలపు అధికారిగా ఒక ఆఫీసర్ గారిని నియమిస్తారో ఆ ఆఫీసర్ గారికి ఉన్నటువంటి పోస్ట్ని ఏమంటారంటే కమాండెంట్ పోస్ట్ అంటారు. Commandant post. ఈ కమాండెంట్ పోస్ట్కి ఐపీఎస్లో రావచ్చు, లేదా ప్రమోషన్ మీద వచ్చేటువంటి ఆఫీసర్స్ కూడా కమాండెంట్ అవ్వచ్చు. ఇలాగ ఒక కమాండెంట్ గారు ఉంటారు. ఆయన కింద ఒక డీసీ సార్ ఉంటారు, డిప్యూటీ కమాండెంట్ గారు, డీసీ గారు అంటాం అన్నమాట మనం. డీసీ గారు ఉంటారు. ఆయన కింద ఒక అసిస్టెంట్ కమాండెంట్ గారు ఉంటారు, అసిస్టెంట్ కమాండెంట్ గారు. ఈ అసిస్టెంట్ కమాండెంట్ గారిని మనం ఏసీ గారు అంటాం. ఈ ఏసీ గారి కింద ఒక ఆర్ఐ గారు అంటాం, లేదా ఓసీ గారు, ఆఫీసర్ కమాండింగ్, లేదా రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఓసీ గారు అని అంటాం, సిఐ స్థాయి ర్యాంక్ అనమాట. ఆ తర్వాత ఉన్న ర్యాంక్ని ఆర్ఎస్ఐ గారు అంటాం. ఆర్ఎస్ఐ గారి కింద ఉన్నటువంటి ర్యాంక్ని ఏమంటామంటే APSPలో ఏఆర్ఎస్ఐ గారు అంటాం. ఏఆర్ఎస్ఐ గారి కింద ఎవరుంటారంటే హెడ్ కానిస్టేబుల్స్ ఉంటారు, జమీందారులు అంటాం వీళ్ళని, హెడ్ కానిస్టేబుల్స్. ఇలాగే హెడ్ కానిస్టేబుల్స్ ఉంటారు. హెడ్ కానిస్టేబుల్ గారి కింద పోలీస్ కానిస్టేబుల్స్ ఉంటారు. ఈ విధంగా బెటాలియన్లో ఒక నిర్మాణం ఉంటుంది. కమాండెంట్ గారు, డిప్యూటీ కమాండెంట్ గారు, అసిస్టెంట్ కమాండెంట్ గారు, ఆర్ఐ గారు, ఆర్ఎస్ఐ గారు, ఏఆర్ఎస్ఐ గారు, హెడ్ కానిస్టేబుల్ గారు, పోలీస్ కానిస్టేబుల్ గారు, ఇలాగా పైనుంచి కింద వరకు ర్యాంక్స్ అయితే ఇలా ఉంటాయి. ఇది ఒక బెటాలియన్ను నిర్మితమైనటువంటి ర్యాంక్స్కు సంబంధించినటువంటి క్యాడరు. ఇంకా బెటాలియన్లో ఏముంటాయంటే ఒక హాస్పిటల్ ఉంటుంది. మన ఫ్యామిలీస్కి కానీ మనకు కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఒక హాస్పిటల్ ఉంటుంది. అదేవిధంగా ఒక ఎంటీ ఉంటుంది, మోటార్ ట్రాన్స్పోర్ట్. మనకు సంబంధించిన వెహికల్స్ మనం డ్యూటీకి వెళ్ళవలసినటువంటి ప్రదేశాలకి తీసుకెళ్ళడానికి బస్సులు, ఐచర్ స్కూల్ పిల్లలకు సంబంధించిన బస్సులు, వీటన్నింటికి సంబంధించిన ఒక ఎంటీ గ్రూప్ అది అక్కడ ఉంటుంది.
తర్వాత అదే బెటాలియన్లో స్కూల్ కూడా ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం స్కూల్స్ ఉంటాయి. పోస్ట్ ఆఫీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది అందులో. కొన్ని చోట్ల అయితే బ్యాంకులు కూడా దగ్గరలోనే ఆనుకుని ఉంటాయి, బ్యాంకులు కూడా ఆనుకుని ఉంటాయి. ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీసులో మనందరి రికార్డ్స్కి సంబంధించి, మనందరికి జీతాలకు సంబంధించి వర్క్ చేయడానికి స్టాఫ్ ఉంటారు. అలా ఉంటుంది. ఒక సెంట్రల్ మెస్ ఉంటుంది. ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లేదా బెటాలియన్కి వెళ్ళినప్పుడు అక్కడ బ్యాచిలర్గా ఉన్న వాళ్ళకి ఆ సెంట్రల్ మెస్లో భోజనం చేయడానికి ఉంటుంది. అదే మంచి గ్రౌండ్, ప్రాక్టీస్ చేయడానికి మంచి గ్రౌండ్ ఉంటుంది. ట్రైనింగ్ చేయడానికి ట్రైనింగ్ బ్యారక్లు ఉంటాయి. మినరల్ వాటర్ ప్లాంట్ ఉంటుంది బెటాలియన్లో. వెహికల్స్ పెట్టుకోవడానికి షెడ్ వేస్తారు. వెహికల్కి సంబంధించినటువంటి షెడ్ కూడా అక్కడ ఉంటుంది. జిమ్ ఉంటుంది. చాలామంది జిమ్ ఉంటుంది అంటే జిమ్ ఉంటుంది, ట్రైనింగ్లో జిమ్ చేయడానికి ఉండదు. అదే ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళి జిమ్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ ఆన్ డ్యూటీలో ఉండి మరి ఆ సమయానికి వెళ్ళి కాసేపు జిమ్ చేసుకోవాలంటే అప్పటికే అలసిపోతారు కాబట్టి చేయడానికి అంత ఉండకపోవచ్చు. కానీ జిమ్ ఉంటుందంటే జిమ్ కూడా ఉంటుంది, వాటర్ ప్లాంట్ ఉంటుంది, జిమ్ ఉంటుంది. ఇలా ప్రతి అవసరం, ప్లే గ్రౌండ్ ఉంటుంది. బాస్కెట్బాల్ ఆడుకోవచ్చు, వాలీబాల్ ఆడచ్చు, క్రికెట్ ఆడచ్చు, క్రికెట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉంటుంది, షటిల్ ఆడుకోవడానికి ఉంటుంది. ప్రతిదానికి సంబంధించి ప్రతిదీ అక్కడే గ్యాస్ గోడౌన్స్ ఉంటాయి, పిండి మిల్లు ఉంటుంది, కటింగ్ చేసుకోవడానికి కటింగ్ షాప్స్, బార్బర్ షాపులు అందులోనే ఉంటాయి. బట్టలు ఐరన్ చేసుకోవడానికి ఐరన్ చేసేవాళ్ళు అవైలబుల్గా ఉంటారు, ఐరన్ షాపులు అందులోనే ఉంటాయి. ఈ విధంగా ఒక బెటాలియన్ అనేది నిర్మించడం జరిగింది. ప్రతీదీ కూడా ఆ బెటాలియన్ ప్రాంగణంలో క్వార్టర్స్ ఉంటాయి కదా, ఫ్యామిలీ పెట్టుకోవడానికి, వాళ్ళందరికీ సంబంధించిన నీడ్స్, అవసరాలకు సంబంధించి అన్నీ కూడా బెటాలియన్లో ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి. ర్యాంక్స్ అలాగ ఉంటాయి, వెల్ఫేర్ అలాగ ఉంటుంది, ఏ ఏ గ్రూప్లో ఉంటుందో కూడా చెప్పాను. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఒక బెటాలియన్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొంచెం నాకైతే కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you for watching.